రకాలైన బాధలు కూడా నీకు ఉండవచ్చు. కానీ నువ్వు సంతోషాన్ని వెతుక్కోవటం ఎన్నో మార్గాలు కూడా ఉన్నాయి. ఏ మార్గాన్ని ఎంచుకున్నా కానీ నీ యొక్క బాధల్లో నుంచి ఒక 10% అయిన బాధ అనేది తగ్గుతుంది. అదే నువ్వు 10 మార్గాలను ఎంచుకుంటే 10 పదులు 100 బాధ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఏదైనా సరే కానీ నీ యొక్క ఆలోచన నీ శక్తిలోనే ఉంటుంది కనుక చనిపోతాము అని చెప్పి తెలిసి కూడా సంతోషంగా బ్రతకగలిగే మీరు ఇప్పుడు వచ్చిన ఈ చిన్న కష్టాన్ని చూసి దిగులు పడకూడదు, భయపడకూడదు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అది నీకు ఏదో ఒక విధంగా నేర్పించే వెళ్తుంది. నిన్ను ధైర్యంగా ఉండమని చెప్పి నేర్పిస్తుంది. నీకు మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏ విధంగా ఉండాలో కూడా చెప్పి వెళ్తుంది. నువ్వు ఎవరితో ఎలా నడుచుకోవాలి, నువ్వు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరు నీ వారు, ఎవరు పరాయి వాళ్ళు అనేది కూడా నీకు నేర్పించే వెళ్తుంది. డబ్బు యొక్క విలువను నేర్పిస్తుంది, జాగ్రత్తను నేర్పిస్తుంది, పొదుపు నేర్పిస్తుంది. అంతేకాకుండా రక్త సంబంధం యొక్క విలువలు నేర్పిస్తుంది, పరాయి వాళ్ళ యొక్క స్వార్థాన్ని కూడా చూపిస్తుంది. అన్నింటినీ నేర్పించి ఈ కష్టాలు నువ్వు ఒక గురువుగా భావించాలి తప్ప వాటిని నువ్వు అసహ్యించుకుని దూరంగా పరిగెత్తకూడదు. కష్టం వెనుకాలే ఆనందాలు కూడా ఉంటాయి. చీకటి వెనకాలే వెలుతురు ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఈ జీవితంలో ఏది శాశ్వతం కాదు. చివరకు ప్రాణాలు కూడా శాశ్వతం కాదు. రేపో మాపో పోయే ప్రాణాల కోసం ఇంత ఆలోచన దేనికి, అంత దిగులు దేనికి? నువ్వు దేనికోసం బాధపడకుండా నువ్వు ఉన్నన్నాళ్ళు కూడా నీతో పాటు ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచుతూ నువ్వు సంతోషంగా ఉంటూ ఉండాలి అని నీ మనసును కుదుటపరుచుకో. అంతేగాని ఉన్నన్నాళ్ళు ఎవరో ఒకరిని ఇబ్బంది పెడుతూ నువ్వు ఇబ్బంది పడుతూ దిగులు పడుతూ దీనికమ్మా ఏమి సాధించాలి అని చెప్పి నీ ఆలోచన ఏది పోగొట్టుకున్నావు అని చెప్పి నీది బాధ చెప్పు. ఒక్కసారి ఆలోచించుకో. ఇప్పుడు వచ్చే బాధలు ఎవరి కోసమో, పడే తపన ఎవరి కోసమో, ఆలోచించే ఆలోచనలు ఇవన్నీ కూడా నీకు అవసరమా చెప్పు. నీదేంటో నువ్వు చూసుకో. నీ తల్లిదండ్రులను, నీ కడుపును పుట్టిన బిడ్డలను, నిన్ను కట్టుకున్న వాడిని, నీ కుటుంబాన్ని చూసుకో. వారు నీకు ఎంత ప్రేమను చూపిస్తున్నారో అంతకు రెట్టింపు ప్రేమను నువ్వు చూపించు. ఎదుటి వారితో ఎవరితో కూడా గొడవకు దిగకూడదు. నీ మనసు గందరగోళంగా ఉన్నంత మాత్రాన ఒకరితో గొడవ పడకు. దిగితే ఇంకా ఆ మనసు గందరగోళంగా తయారవుతుంది తప్ప బాధ నుంచి నువ్వు ఉపశమనం అనేది నీకు లభించదు. కనుక చిన్న చిన్న గొడవలు అనేవి నీ